ఆ, మీరు ఇవన్నీ చెప్తున్నప్పుడు మీరు చెప్పేవి కూడా చాలా మంచి మంచి భక్తులు వాళ్ళు ఎంత ప్రభావితం అండి. ఎందుకంటే మేము డబ్ల్యూ టోజర్ కానీ, వాచ్మెన్ కానీ, డబ్ల్యూ స్మిత్ కానీ ఇవందరూ ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసి మీరు వాళ్ళు చదవమని కూడా ప్రోత్సహిస్తారు.
అవును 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 అవును
కానీ కొంతమంది అంటే మీరు అవి బలంగా ఉండబట్టి మీరు ఇవి చెప్పే ఇవి చాలా పెద్ద పెద్ద ఆ, సంఘాల వాళ్ళు కూడా అందరూ రిఫర్ చేస్తారు.
అవును
కానీ కానీ ఒక్కసారి మిమ్మల్ని గురించి ఇలా ఇట్లా ఎవరైనా అంటున్నప్పుడు మీరు చేసే అది పాజిటివ్ గా తీసుకుంటారు. అంటే మీరు అలా ఎలానండి, అంటే చాలా ఇట్లా వచ్చినప్పుడు కూడా మీరు మేము క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా ఓపికగా సమాధానం చెప్పడం, ఎక్కడ చిరాకు అనేది లేకుండా, అంటే ఇదంతా ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
అంటే అది దేవునిలో దేవుని సన్నిధిలో గడుపుతున్న కొద్దీ ఆ దీర్ఘశాంతము సహనం అనేది వస్తే కదా. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఫలంలో ఒకటే కదా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఇవన్నీ పరిశుద్ధాత్మ ఫలమే కదా నాయన.
ఉమ్. ఓకే ఓకే
తొందరగా ముక్కోపిగా ఉండేవాడు, ఇటు ఆత్మఫలం లేనట్టే కదా.
అవునవునండి.
మంచి విశ్వాసులైన వాళ్ళందరూ కూడా పెద్ద మహాభక్తులు ప్రవక్తలు కానక్కర్లేదు. ఒక గుడ్ క్రిస్టియన్ అందరూ కూడా సహనం కలిగి ఉండాలి కదా.
అవునవునండి. అంటే మీరు చెప్పేవి కూడా మీ అనుభవాల నుంచే చెప్తా ఉంటారు చాలా వరకు. అవి మాకు బాగా నచ్చుతాయండి.
Right, thank you, God bless you.
చాలా సంతోషం. Okay.
Okay brother.